ప్రేక్షకులందరికీ నమస్కారాలు. నేను doctor Ramakrishna, director, Trust Hospitals, Kakinada. ప్రపంచ మధుమేహ వ్యాధి దినోత్సవం నవంబర్ పద్నాలుగో తేదీని పురస్కరించుకుని మీకు డయాబెటీస్ గురించి చిన్న అవగాహన సూచనలు తెలియజేస్తున్నాను. ఈ ప్రపంచ మధుమేహ వ్యాధి ఈ సంవత్సరం World Health Organization W H O theme diabetes across life stages, అంటే జీవిత దశల్లో మధుమేహం. అంటే మధుమేహం ఏ ఒక్క వయసుకి చాలామంది అనుకున్నట్టు ఏదో పెద్దోళ్ళకి వచ్చే వ్యాధి కాదు. ఇది చిన్నపిల్లల్లో వస్తుంది, మిడిల్ ఏజ్ గ్రూప్లో వస్తుంది, యంగ్ అడల్ట్స్లో వస్తుంది, at the same time old ఏజ్లో కూడా రావచ్చు. గర్భిణీ స్త్రీల్లో కూడా ఈ మధుమేహ వ్యాధి వస్తూ ఉంటుంది. సో ఏ ఒక్క వయసు ఎవరు కూడా దీనికి రాదు అనుకోవడానికి లేదు. అయితే చిన్నపిల్లల్లో జనరల్గా ఎలా గుర్తించాల్సి ఉంటుందంటే, తరచుగా దాహం వేయడం, పిల్లలు ఈజీగా ఈవినింగ్ స్పోర్ట్స్ అది ఆడుకుంటున్నప్పుడు తొందరగా అలసిపోవడం, ఇంటికి వచ్చి చెప్తారు చాలా అలసటగా ఉందని, ఎక్కువగా ఆకలి వేయడం, బరువు తగ్గడం, వాళ్ళకి ఎక్కువగా టైప్ వన్ డయాబెటీస్ ఉంటుంది, బరువు తగ్గడం, ఈ తరచుగా మూత్ర వెళ్ళడం, ఈ సిమ్టమ్స్ కనిపించినప్పుడు పిల్లల్లోని వెంటనే డాక్టర్, స్పెషలిస్ట్ డాక్టర్ ఎదురు పెడియాట్రిషియన్ దగ్గరికి కానీ ఫిజిషియన్ దగ్గరికి కానీ వెళ్ళి చూపించి వాళ్ళకి ఈ షుగర్ పరి ఉందా లేదా అన్నది నిర్ధారించుకోవాల్సిన అవసరం ఉంది. కమింగ్ టు మిడిల్ ఏజ్డ్, మనం చూస్తున్నాం యవ్వన ప్రాయంలోని ఈ జంక్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడం, స్ట్రీట్ ఫుడ్స్ రోజు రోజుకి అన్కౌంటర్ విపరీతంగా పెరిగిపోతున్నాయి. అంతేకాకుండా ఈ శీతల పానీయాలు, షుగరీ డ్రింక్స్, తక్కువగా ఎక్కువగా మొబైల్లో ఉండి కదలకపోవడం, వ్యాయామం సరి చేయకపోవడం పిల్లలు, ఈ అన్నిటి వల్ల కూడా ఈ ఇన్సులిన్ సెన్సిటివిటీ అంటారండి. ఇన్సులిన్ మన బాడీలో ఉత్పత్తి అయినా సరే దాన్ని ఎఫెక్ట్ సరిగ్గా లేక కూడా కొంతమంది ఈ దానికి తోడు జన్యుపరమైన కారణాల వల్ల ఈ డయాబెటిక్ గురవుతున్నారు. అంతేకాకుండా వచ్చిన వాళ్ళు కూడా కంట్రోల్లో లేకపోవడానికి ఇవన్నీ కూడా దోహదకారి అవుతున్నాయి. ఇర్రెగ్యులర్గా బో యువతలోని ముఖ్యంగా జాబ్ చేసి చేస్తున్న వాళ్ళలోని ఇర్రెగ్యులర్గా బోన్ చే చేయడము, ఎక్కువ పని ఒత్తిడికి గురవడము, ఎక్కువగా అది ఒకే సీట్లో కూర్చుని వైట్ కాలర్ జాబ్స్లోని నైట్ టైం మొబైల్స్ అయితే ఏంటి, స్ట్రెస్ వల్ల అయితే ఏంటి, సరిగ్గా నిద్ర లేకపోవడం, ఈ అన్నిటి వల్ల కూడా ఈ స్ట్రెస్ లెవెల్స్ పెరిగి మన బాడీలో ఇందాక చెప్పినట్టు మన బాడీలో ఉత్పన్నమవుతున్న ఇన్సులిన్ రెసిస్టెంట్, అంటే ఇన్సులిన్ టార్గెట్ ఆర్గాన్స్లోని పనిచేయక వాళ్ళలో షుగర్ లెవెల్స్ అవి పెరగడం జరుగుతుందండి. గర్భిణీలు కూడా ఈ మధుమేహ లక్షణాలు బోత్ తల్లికి ప్రమాదం, అది బాబుకి కూడా ప్రమాదం. దాని సో రెగ్యులర్ యాంటీనేటల్ చెకప్స్ అంటారు కదా, గైనకాలజిస్ట్ దగ్గర రెగ్యులర్గా ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్ళడం, ప్రతి విజిట్లోని వాళ్ళు షుగర్ టెస్ట్ అది చేస్తూ ఉంటారు. మన ఫ్యామిలీస్లో లేకపోయినా సరే గర్భిణీల్లోని వచ్చే అవకాశం ఉంది. దానివల్ల తప్పకుండా స్క్రీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. పెద్దవారిలో కూడా ఈ షుగర్ వల్ల మీ అందరికీ తెలుసు, గుండె మీద, కిడ్నీల మీద, ఐస్ రెటీనా మీద, ఈ నరాలు, బ్రెయిన్ స్ట్రోకు అన్నింటి మీద కూడా ఈ షుగర్ వ్యాధిగ్రస్తులకి ఎక్కువ అవకాశం వచ్చే ఉంటుంది, ఇన్ఫెక్షన్స్ రావడం. సో వాళ్ళు వన్స్ డయాగ్నోస్ అయిన తర్వాత ఇప్పుడు నేను చెప్పినట్టు వాళ్ళు కంట్రోల్లో ఉంచుకున్నప్పుడు వాళ్ళు చక్కగా ఈ ఆర్గాన్ డ్యామేజ్ అవ్వకుండా కాపాడుకోవచ్చు. సో ప్రతి వయసులో వాళ్ళు, ఇప్పుడు నేను చెప్పిన ప్రతి వయసులో వాళ్ళు ఫాలో అవ్వాల్సిన విషయాలు ఏంటంటే, రోజు మార్నింగ్ నడక నడక కానీ, సైక్లింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, ఇట్లా ఏరోబిక్ ఎక్సర్సైజెస్ అంటారు, అవి చేస్తూ ఉండడం. చక్కటి ఆహారం, ఎక్కువ మెడిటేరియన్ డైట్ అంటారు, పండ్లు కాయగూరలు అంటే డయాబెటిక్స్ తీసుకోవాల్సిన పండ్లు ఉంటాయి, గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ ఉన్నవి, బొప్పాసికాయలు, జామకాయలు, బెర్రీస్, ఇవన్నీ కూడా గ్లైసెమిక్ ఇండెక్స్ ఈ మధ్య అన్ని పండ్లు కూడా మన అన్ని ఊర్లో కూడా అవైలబిలిటీ వచ్చేయండి. ఈ పండ్లు కాయగూరలు ఎక్కువగా తీసుకోవడము, ఎగ్స్, ప్రోటీన్ కూడా ఎక్కువ తీసుకుంటూ కార్బోహైడ్రేట్స్ అంటే రైస్ వీలైనంత వరకు బాగా తగ్గించాల్సి ఉంటుంది. రైస్, బ్రౌన్ రైస్, లేకపోతే millets, half boiled rice, par boiled rice, ఇటువంటి గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్న కార్బోహైడ్రేట్స్ తీసుకోవడం. ఆయిల్స్ కూడా ఈ మంచి ఆయిల్స్ అంటే గానుగ నూనె, మన ఆలివ్ ఆయిల్, ఇటువంటి మంచి నూనెలు వాడడము. ఫిష్ ఒకటి మంచిదండి ఒకవేళ నాన్ వెజిటేరియన్స్ అయితే. వెజిటేరియన్స్లో కూడా ప్రోటీన్ ఈ బీన్స్ కానీ లేకపోతే మన ఇవన్నీ కూడా పన్నీరు, ఇవన్నీ కూడా మంచి ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. అలా ప్రోటీన్ అధికంగా తీసుకుంటూ కార్బోహైడ్రేట్స్ తక్కువగా తీసుకోవాలి. సో ఈ మధుమేహ వ్యాధి జీవితాంతం వచ్చే వ్యాధి కాదు, సరిగ్గా చూసుకుంటే జీవితాంతం నియంత్రణలో ఉంచుకునే వ్యాధి. సో ప్రతి జీవిత దశకు జాగ్రత్తలు వేరైనా మన అందరి బాధ్యత మట్టుకు ఒకటే, ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ చక్కగా జీవించడం. Thank you.